చూడండి, బయట అయితే వర్షం పడుతుంది. మీకు చినుకులు కనిపిస్తున్నాయో లేదో. మా ఆయన అయితే నా కోసం చికెన్ చుక్కా చేస్తున్నాడు ఈ వర్షంలో వేడి వేడి చికెన్ చుక్కా. మా ఆయన చేసిన వంట కదా, సూపర్గా ఉంది. సండే సండే ఇట్లా మన ఇంట్లో వాళ్ళు వంట చేసి పెడితే హ్యాపీగా తినేయచ్చు. హాయ్ అందరికీ. ఈరోజు వచ్చేసి మా ఆయన అయితే ఎప్పటి నుంచో చికెన్ సుక్కా చేద్దామని అనుకుంటున్నాడు. చాలా రోజుల నుంచి చేస్తా చేస్తా అన్నాడు, కానీ చేయలేదు. ఈరోజు వీలైంది, మా ఆయన అయితే చేస్తున్నాడు. ఇప్పుడు ముందుగా ఆనియన్ కట్ చేసి ఇమ్మంటున్నాడు, చేసిస్తాను.
Hi hi friends.
Okay, మా
సో ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను ఇప్పుడు చూడండి ఒకసారి.
మా ఆయన అయితే నా కంట్లో నీళ్ళు వస్తున్నాయని చెప్పేసి మా ఆయనే ఆనియన్ కట్ చేస్తున్నాడు. ఎక్కువ ఆనియన్ కావాలి కాబట్టి మా ఆయనే కట్ చేసేసుకుంటున్నాడు. మా ఆయన నా కోసం అయితే ప్రేమతో వంట చేస్తున్నాడు ఈరోజు. సూపర్గా ఉండబోతుంది టేస్ట్.
ముందుగా చికెన్ కట్ చేసుకుందాం. ముందుగా కడిగి పెట్టుకున్న చికెన్ చిన్న ఘాట్లు వేసుకుందాం, ఇలా కట్ చేసుకుందాం. సో ఇలా కట్ చేసుకుంటే మసాలా మంచిగా అందులోకి వెళ్ళి టేస్ట్గా ఉంటుంది చికెన్.
చూడండి, ముందుగా అయితే స్టవ్ మీద కడాయి పెట్టుకున్నాడు. ఇంకా ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, చికెన్ సుక్కా కాబట్టి ఆయిల్ ఆనియనే కావాలి. చూడండి, ఆయిల్ వేడైంది కదా, రెండు మూడు లవంగాలు వేసుకుందాం. బిర్యానీ ఆకు, మిరియాలు మిరియాలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి.
కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నా, నాలుగైదు ఎండుమిర్చి కూడా వేసుకుంటుండు. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ అయిపోయింది కదా, ఇంకా ఆనియన్ వేసేసుకుంటున్నాం.
మూత ఆనియన్ పర్లేదు.
ఆనియన్ వేసేసుకుంటున్నాం. ఆనియనే చాలా ఎక్కువ వేసుకోవాలి. ముందుగా చి చూడండి, ఆనియన్ ఇప్పుడు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. నా కోసం సీరియస్గా ఆయన ప్రేమంతా కలిపి చికెన్ చుక్కా చేస్తున్నాడు చూడండి. ధనియాలు వేయించుకుంటున్నాం, golden brown.
Golden brown colour వచ్చేదాకా తిను. గోల్డెన్ బ్రౌన్ కొంచెం వచ్చేదాకా.
ధనియాలు వేసుకుందాం ముందు, జీడిపప్పు. ఇందాక ఆనియన్లో ఫ్రై చేసుకున్నాం కదా మిర్చి, ఒక నాలుగు వేసుకుందాం. వెల్లుల్లి, ఇంకా మిక్సీ చేసేసుకుందాం. ఇది వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ ముందుగా మిక్సీ పట్టేసుకొని ఉంచేసుకున్నాం. అది పసుపు వేసుకుందాం ఇప్పుడు కొంచెం. కొంచెం ఉప్పు వేసుకుందాం, మాడిపోతుంది కదా, ఉప్పు వేసుకుంటే కొంచెం వాటర్ అనేది వస్తుంది. కలిపేసుకుందాం ఇప్పుడు. వేసుకుందాం ఇప్పుడు తగినంత కలిపేసుకుందాం. కాట్లు పెట్టుకున్న చికెన్ అయితే వేసేసుకుందాం ఇప్పుడు. చూడండి లెగ్ పీసులు, చిన్న చిన్న పీసెస్ కూడా వేసేసుకుందాము కట్ చేసినవి.
చూస్తుంటేనే ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుంది నాకైతే. చూడండి, ఇంకా చికెన్ వేసేసాం కదా, చూస్తుంటేనే గుమగుమలాడిపోతుంది, నోరు ఊరిపోతుంది, ఎప్పుడెప్పుడు తినాలని ఉంది నాకైతే. ఒక ఐదారు పచ్చిమిర్చి అయితే వేసేసుకుందాము. ఇంకా కలిమాకు వేసుకుందాం. లాస్ట్లో కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందాక ధనియాలు అవన్నీ వేయించుకున్నాం కదా, అవన్నీ మిక్సీ చేసుకున్నాం కదా, వేసేసుకుందాం. ఇప్పుడు అది జీడిపప్పు, మిర్చి, ధనియాలు కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా పేస్ట్ అవుతుంది, వేసేసుకోవాలి. ఇంకెంతసేపు కలుపుతావు? ఇటు చూడు, ఇంకెంతసేపు కలుపుతావు?
అయిపోయింది. Two minutes.
Two మినిట్సా? ప్రేమంతా చికెన్లోనే ఉన్నట్టు అనిపిస్తుంది ఈరోజు. అయిపోయిందండి.
అయిపోయింది. ఇగో కొత్తిమీర వేస్తున్నా ఇప్పుడే.
వావ్, ఇంకెందుకు లేట్ మరి, తినేస్తా వేసి ప్లేట్లో. వావ్, సూపర్ ఉందండి. ఇంకా వెయిట్ చేయబుద్ధి అయితే లేదు, తొందరగా వెయ్యి, తినాలనిపిస్తుంది. చూడండి, మా చికెన్ సుక్కా అయితే అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇంకా దింపేస్తున్నాం, స్టవ్ ఆఫ్ చేస్తున్నాం. ఇంకా టేస్ట్ చూసేద్దాం ఎట్లుందో.
రెడీ.
ఇంకా వడ్డించుకుందాం. వావ్, సూపర్ ఉంది. ఇంకా టేస్ట్ చేద్దాం.
సూపర్ ఉందండి. సూపర్, చాలా బాగుంది అండి. మా ఆయన చేసిన వంట కదా, సూపర్గా ఉంది. సండే సండే ఇట్లా మన ఇంట్లో వాళ్ళు వంట చేసి పెడితే హ్యాపీగా తినేయచ్చు. మా ఆయన అయితే చాలా బాగా చేశాడు.
సూపర్,
ఇట్లా హస్బెండ్ హస్బెండ్ వంట చేస్తే ఇంకా తృప్తిగా తినేయచ్చు.
ఏక్ నంబర్.
సండే సండే ప్రతి సండే మా ఆయననే చేస్తాడు. బాగుంది, సూపర్ ఉందండి.
వర్షంలో కారం కారం సూపర్.
బయట వర్షం పడుతూ ఉంది, వేడి వేడి చికెన్ చుక్కా సూపర్గా ఉంది.